వారి అలవాట్లను ధనవంతులు ఎవరికీ చెప్పరు. ఒక్క నిమిషం ఆలస్యం నెలంతా పడిన కష్టాన్ని వేస్ట్ చేస్తుంది. ధనవంతులు డబ్బు సంపాదించడానికి డబ్బునే ఉపయోగిస్తారు. నిద్రలో కూడా డబ్బు సంపాదించడం వారి ఫైనల్ గోల్గా ఉంటుంది. మీ సక్సెస్ని ప్రతిసారి వేరే వాళ్ళకి చూపించవద్దు. స్నేహితుల దగ్గర చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఒక యంత్రం చెడిపోవడం మొదలైందంటే దాని నుండి అనవసరపు శబ్దాలు వస్తాయి. అలాగే ఒక మనిషి పతనం మొదలైందంటే అతని నోటి నుండి అహంకారంతో కూడిన తప్పుడు మాటలే వస్తాయి. ఎందుకంటే పతనం మొదలైందని అర్థం. ఒకరికి చెడు చేయాలని నువ్వు అనుకుంటే నీకు కూడా అలానే చెడు చేయడానికి చాలామంది చూస్తారు అని మర్చిపోకు. ఎదుటివారికి నువ్వు ఏమిస్తే తిరిగి నీకు అంతకు మించి అదే వస్తుంది.